హైకోర్టు ఆదేశాలను అమలు చేయాలి. గవర్నర్ని కలిసి వినతి పత్రం అందజేసిన దాసోజు కుర్రా, హైకోర్టు తీర్పు మైలురాయని వ్యాఖ్య. ఆ ఫోటోలు ఉన్నాయి, దండం పెడుతుంటారు చూసిన వాళ్ళు, ఆ ఫోటోలు పంపి ఒకసారి. నిజంగా గవర్నర్ గారు రాజకీయం చేయలేదనుకో, రాజకీయం లేదని అనుకోండి, గవర్నర్ గారికి ఉద్దేశంలో రాజకీయం లేదనుకుంటే కుర్ర సత్యనారాయణ ఒక ఎరుకల సామాజిక వర్గం సంబంధించినటువంటి ఒక బిడ్డ. బేసిక్గా ఎరుకల వాళ్ళకు ఎవరికి కూడా చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించేటువంటి అవకాశం లేదు. సరే, మంచో చెడో ఏదో ఒక విధంగా గత ప్రభుత్వము ఒక ఈ బిడ్డకు అవకాశం ఇచ్చింది. కానీ గవర్నర్ గారు దురుద్దేశంతో ఒక రాజకీయ కోణంలో వాళ్ళ అభ్యర్థనను వాళ్ళ క్యాబినెట్ ఇచ్చినటువంటి సిఫార్సును తిరస్కరించింది. తిరస్కరించి ఈ ఇద్దరిని, ఈయననే ఒక ఉద్యమకారుడు, తెలంగాణ కోసం కొట్లాడినటువంటి బిడ్డలలో ఈయన ఒకడు దాసోజు శ్రవణ్. ప్రొఫెసర్ కోదండరాము రెడ్డి ఎంత అయితే ఉద్యమంలో అప్పుడు కీలక పాత్ర ఉందో అంత పాత్ర పోషించినటువంటి మేధావి వర్గం, సబ్జెక్టు మీద అనర్గళంగా మాట్లాడి ఏదైనా విషయాన్ని చెప్పి అందరికీ వివరించేటువంటి క్యాపబుల్ ఉన్నటువంటి పర్సను, ఉద్యమకారుడు, తెగ ఉన్నటువంటి నాయకుడు, ఒక బీసీ బిడ్డ అనమాట. పెద్ద ఈలా సామాజిక వర్గంలో కూడా పెద్దగా ఎవరు కూడా చట్టసభల్లో లేరు. సో కాబట్టి ఈయనకు నిజంగా అవకాశం ఇవ్వాలి. సో పంపిన ఫోటో ఇగో ఒక్కసారి ఇక్కడ చూడండి, వాళ్ళు దండం పెడతా ఉన్నారు. నిజంగా ఇక్కడ రాజకీయాలు వద్దు మేడం, మాకు లేక లేక మాకు చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించేటువంటి అవకాశం వచ్చింది, మాకు అడ్డంకులు పెట్టకండి. హైకోర్టు కూడా స్పష్టంగా అదే చెప్పింది, మీరు రిజెక్ట్ చేయడాన్ని ఆపేసింది, మీరు నియమించిన దాన్ని రద్దు చేసింది. అంటే మమ్మల్ని ప్రకటించమని హైకోర్టు స్పష్టంగా ఆదేశాలు చెప్పింది. సో దాని ప్రకారం మీరు కాస్త విజ్ఞతతోటి మా మీద దయదలిచి చేయండి అని చెప్పేసి వాళ్ళు దండం పెడతా ఉన్నారు. బయటకు వచ్చి మీడియా ముఖంగా గవర్నర్ గారికి దండం పెట్టి, అంటే బయటనే ఇది, లోపల పోయి నిజంగా ఆమెకు దండం పెట్టి రిక్వెస్ట్ చేసే ఉండవచ్చు, కానీ ఇప్పటికి వీళ్ళు దండం పెడతా ఉన్నారు. ఇప్పటికైనా ఇంకో ఫోటో ఉందా, ఇగో చూడండి, గేట్ దగ్గర కూడా దండం పెడతా ఉన్నారు. నిజంగా ఎందుకంటే తప్పు అనిపిస్తలేదు, వాళ్ళకి లేక లేక వచ్చింది అవకాశం. ఈ కాంగ్రెస్ బీజేపీలో ఎవరు ఇయ్యలే. ఒక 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 ఎరకల సామాజిక వర్గం, ఒక బీసీ సామాజిక వర్గం. ఇందులో బీసీలలో కూడా చాలామంది ఓరు, సాకలోళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎవరికి పాపం ఆ చట్టసభలకు పోయేటువంటి అవకాశమే లేదు. కుమ్మరోళ్ళు ఉంటారు, వాళ్ళు పోరు. మంగళోళ్ళు తక్కువ, మంగళోళ్ళు కూడా ఏడున్నారు, ఎవరున్నారు, ఎవరు లేరు. ఎంతసేపు ఉన్న బీసీలు అంటే ఇంకా గౌన్లోళ్ళు, మున్నూరు కాపులు, యాదవులు, ముదిరాజులు కూడా తక్కువనే, ఆడనో ఏడునో గీలు గీలే కనపడతారు ఎంతసేపు ఉన్నా. మిగతా సామాజిక వర్గ బిడ్డలు కూడా పోవాలి కదా. ఇట్లా దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. మరి మేడం కనికరిస్తారా లేదా అనేది చూడాలి.